కర్నూలు జిల్లాలో కోవిడ్ కేసు నమోదైంది. ఎమ్మిగనూరు ప్రాంతానికి చెందిన వృద్ధుడికి కరోనా ఉన్నట్లు నిర్ధారణ అయింది. కర్నూలు సర్వజన వైద్యశాలలో పది పడకలతో ప్రత్యేక వార్డును ఏర్పాటు చేశారు. ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్య నిపుణులు చెబుతున్నారు. బీపీ, షుగర్ రోగులు, హృద్రోగులు, చిన్నారులు, వృద్ధులు అప్రమత్తంగా ఉండాలంటున్న కర్నూలు సర్వజన వైద్యశాల ఇన్ఛార్జి సూపరింటెండెంట్ శ్రీరాములతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
రాష్ట్రంలో కరోనా కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. కర్నూలు జిల్లాలోనూ ఓ వృద్ధుడికి కరోనా నిర్ధారణ అయింది. కర్నూలు సర్వజన వైద్యశాలలో అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీరాములు గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రధానంగా కరోనా కేసులు క్రమంగా పెరుగుతున్న నేపథ్యంలో మనం ఎలాంటి ఏర్పాట్లు చేశాం?
నమస్కారం అండి. మన ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ కర్నూలులో ఒక కోవిడ్ పాజిటివ్ కేసు వచ్చింది. మేల్ పేషెంట్, ఎమ్మిగనూరు ఏరియాకు సంబంధించిన పేషెంట్. అయితే ఆ పేషెంట్ ఆయన షుగర్ ఉంది, బీపీ ఉంది, కొంచెం కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంది. ఫీవర్ రావడం వల్ల ఆయనకు టెస్ట్ చేస్తే కొంచెం కోవిడ్ పాజిటివ్ రావడం వల్ల ఐసోలేట్ చేసి సెపరేట్ గా పెట్టాము. ప్రస్తుతానికి మేము ఒక టెన్ బెడ్స్ ఐసోలేషన్ వార్డ్ పెట్టాము. ఏదైనా కేసులు ఇంక్రీజ్ అయితే మేము వార్డ్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ పోతాము. అయితే ఎవరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా స్పొరాడిక్ గా ఎక్కడో ఒకటి కేసు పాజిటివ్ అవుతున్నాయి. అది కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగడం లేదు. ఇంతకు ముందు మనకు ఫస్ట్ సెకండ్ వేవ్స్ లో వచ్చినట్టు ఎలాంటి ఇబ్బంది లేదు. మామూలు సాధారణ జలుబులాగా పోతుంది. ఏదైనా కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు, అంటే ఇప్పుడు sugar, B P, renal failure, heart failure ఇట్లాంటి వాళ్ళు, చిన్నపిల్లలు, ఓల్డ్ ఏజ్ పీపుల్ కొంత జాగ్రత్తగా ఉండి ప్రొడక్షన్ మనం బయటికి వెళ్తే మాస్క్ పెట్టుకోవడం కానీ, లేకపోతే సమూహాలకు దూరంగా ఉండడం కానీ, ఏదైనా టచ్ చేసినప్పుడు మనం వాష్ చేసుకోవడం కానీ, అంటే ఇంతకుముందు మనం కోవిడ్ జాగ్రత్తలు ఎలా తీసుకున్నామో అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా కేసులు ఏం నమోదు కావట్లేదు. మన రాష్ట్రంలో కూడా ఎక్కువ కేసులు ఏం రాలేదు. ఎవరు కూడా దీని గురించి దీని గురించి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మా ఫస్ట్లో వచ్చినంత తీవ్రంగా ఏం లేదు. ఏదన్నా వస్తే మామూలు జలుబుగా వెళ్ళిపోతుంది. రెస్పిరేటరీ ప్రాబ్లం కానీ వెంటిలేటర్ అవసరం కానీ ఏది అవ్వడం లేదు. సో నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఎవరు ప్యానిక్ కాకుండా మీరు సాధ్యమైనంత వరకు మాస్క్ ధరించడము, ఎక్కువ మందిలో ఉన్నప్పుడు మాస్క్ ధరించడము, దూరంగా ఉండడము, హ్యాండ్ వాష్ చేసుకోవడము. ఇంతకుముందు ప్రీవియస్గా మనం కోవిడ్ నివారణ చర్యలు ఎలా చేపట్టామో అది చేపట్టి మామూలు మన దినచర్య చేసుకుంటే సరిపోతుంది. మన ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి సంబంధించి మేము అన్ని ఏర్పాట్లు చేశాము. ఏదైనా కోవిడ్ కేసెస్ ఇంక్రీజ్ అయితే వాళ్ళకు బెడ్స్ ఏర్పాటు చేయడం, ఆల్రెడీ టెన్ బెడ్స్ ఏర్పాటు చేస్తాము. ఇంకా అవసరమైతే ఇంక్రీజ్ చేసుకుంటూ పోతాము. వెంటిలేటర్ సౌకర్యము అన్నీ ఉన్నాయి. సో ఇప్పటివరకు మనకు అలాంటి వెంటిలేటర్ పెట్టాల్సిన కేసులు ఏది రాలేదు. ఇప్పుడున్న కేసు కూడా మామూలుగా సాధారణంగా ఉన్నాడు. పేషెంట్కు ఆక్సిజన్ కూడా అవసరం లేదు. సో ఆ పేషెంట్ని ఐసోలేట్ చేసి ట్రీట్ చేస్తున్నాము. దీని గురించి మనం పబ్లిక్ ఏ విధంగా ప్యానిక్ కాకుండా ధైర్యంగా ఉంటూ సో ఈ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుందని భావిస్తున్నాం.
ఈ పేషెంట్ ఏ లక్షణాలతో మన దగ్గరికి వచ్చారు? ప్రస్తుతం ఆయన కండిషన్ ఎట్లా ఎట్లా ఉంది?
పేషెంట్ మామూలుగా అయితే ఆయనకు కిడ్నీ ఫెయిల్యూర్ కావడం వల్ల కొంచెం కాళ్ళు వాపులు, ముఖం వాపుతో వచ్చాడు. ఆ పరీక్ష చేసిన తర్వాత ఆయనకు షుగర్, బీపీ రెండు బయటపడ్డాయి. ఆయనకు తెలియదు పాపం. సో ఆ రీనల్ ఫెయిల్యూర్ స్టేజ్లో వచ్చాడు. దాంతోపాటు కొంచెం జ్వరం కూడా వచ్చింది పేషెంట్కు. జ్వరం రావడం, కొంచెం ఆయాసం అవడంతో మనం ఎక్స్రే, సిటీ స్కాన్ చేయడం వల్ల కొంత లక్షణాలు కనిపిస్తే అది తర్వాత కోవిడ్ టెస్ట్ చేసాము, కోవిడ్ పాజిటివ్ వచ్చింది.
కోవిడ్ నైన్టీన్లో వచ్చినటువంటి ఆ వేరియంట్కి, ఆ తర్వాత సెకండ్ వేరియంట్కి, ఇప్పుడున్న ఈ వేరియంట్కి ఏమన్నా డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
ఇంతకుముందున్న వాటి వే వేరియంట్కి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. కానీ ఇప్పుడున్న వేరియంట్ అంత మైల్డ్గా అంటే ఏ సివియర్ డిసీజ్ని ప్రొడ్యూస్ చేయడం లేదు. దానికి కారణం ఏమంటే మనం ఆల్రెడీ చాలామంది అంత ఇమ్యూనైజ్ అయినాము, అదేకాకుండా హెర్డ్ ఇమ్యూనిటీ అనేది ఉంటుంది, అవన్నీ ఉన్నాయి కాబట్టి చాలామందికి ఎవరికి సివియర్ డిసీజ్ రావడం లేదు. దాని గురించి మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కానీ భయపడాల్సిన అవసరం కానీ లేదు.
గతంలో ఎక్కువ మంది గుమికూడడం కానీ, లేకపోతే ఫంక్షన్లలో కానీ, లేకపోతే ఎక్కువ కలిసి ప్రయాణాలు చేయడం కానీ, ఇట్లాంటివన్నీ జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. అలాంటి జాగ్రత్తలు ఇప్పుడు కూడా తీసుకుంటే మంచిదంటారు.
తప్పకుండా మనం అంటే బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ ఉండడం, కొంచెం సమూహాలకు దూరంగా ఉండడం మంచిది. అది తీసుకోవడం వల్ల ఖచ్చితంగా ఎస్పెషల్లీ ఎవరు తీసుకోవాలా అవి అంటే ఈ చిన్నపిల్లలు, ఓల్డ్ ఏజ్ పీపుల్, కోమార్బిడ్ ఉన్న వాళ్ళు, వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి.
ఎట్లాంటి లక్షణాలు ఉన్న పేషెంట్స్ మన దగ్గరికి రావాల్సి ఉంటుంది, ఎప్పట్లోగా రావాల్సి ఉంటుంది?
ఎవరైనా మూడు నాలుగు రోజులు ఫీవర్ తగ్గలేదు, గొంతు నొప్పి, జలుబు ఇవన్నీ ఉంటే మాత్రం వచ్చి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Thank you sir.
నమస్తే.
ఇది డాక్టర్ శ్రీరాములు గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో షామి, ETV news, కర్నూలు.